హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నాకు చాలా మంది అయితే పొట్ల పిల్లలు అయితే అడిగారు అనమాట. ఎర్రవి పొట్లు కానీ గొర్రెలు కానీ ఇక్కడ అన్నగారు కొన్నారు, ఎత్తుకొని పోతున్నారు. అడుగుదాము ఎంతకు బేరమైంది ఏం కదా అనేది. ఇది కొన్నారా ఇవినా? నా కొన్నారా ఇవి? ఎంతకినా? 13,000. హాయ్ ఫ్రెండ్స్, చాలామంది నాకైతే అడిగారు. సో నేను అదే పని పొట్టేలు అయితే తీయడానికి అయితే వచ్చాను అనమాట. 13,000 అయితే బేరమైందంట, అన్నగారు కొన్నారు వీళ్ళు. అండ్ ఆటో కూడా వచ్చేసింది, తీసుకువెళ్తున్నారు. జత 13,000 గైస్. మన తలుపుల సంత ఇది. బాగుంటాయి గొర్రెలు ఇవి. చూడండి ఫ్రెండ్స్, 13,000 అయితే కొన్నారు. మీరు ఎంత పెట్టచ్చు నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే చూడండి ఎంతెంత పెద్దగా ఉన్నాయో. 13,000 అయితే కొన్నారు rate. Okay guys, next video పెడతాను చూడండి. ఎట్లా చెప్పినా జత? ఎట్లా చెప్తున్నా జత? ఎట్లా చెప్తివి? జత 13,000. హాయ్ గైస్, మన తలుపుల సంత అండి. దీని పక్కనే ఇప్పుడు వేరేమైంది కదా, దాని పక్కనే ఉన్నాయి. ఇవి కూడా జత 13,000తో చెప్తున్నారు అన్నగారు. బాగున్నాయి ఫ్రెండ్స్, ఇవి కూడా బాగున్నాయి. జత 13,000తో చెప్తున్నారు. ఫిక్స్ రేట్ ఏం కాదు, మాట్లాడితే తగ్గించుకుంటారు అనమాట. చాలామంది నాకైతే అడుగుతున్నారు కాబట్టి నేను అదే పనిగా ఈరోజు వచ్చి తీస్తున్నాను తలుపుల సంతలో. బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఎట్లా చెప్పినావు తాత? ఎట్లా చెప్తావు? మూడు ఎట్లా చెప్పినావు? మూడు 35,000. ఎన్ని కేజీలు వస్తుంది ఒకటి? 15 రాదు. హాయ్ ఫ్రెండ్స్, మన తలుపుల సంత అండి. మూడు పోతులు 35,000 చెప్తున్నారు తాతగారు. బాగున్నాయి మూడు పోతులు ఇవి. చూడండి, దీనికి ఎంత పెట్టచ్చు నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆయన 9,000 అడుగుతున్నాడు, దాన్ని ఇలేదు. ఈయన బేరానికి వేస్తున్నాడు ఉండండి. 35,000 చెప్పగానే వెళ్ళిపోతున్నాడు ఆయన. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నాయి పోతులు మరకలు ఉన్నాయి దీంట్లో. అడుగుదాం ఆయనకి ఎంత చెప్తున్నాడు. దీని 8,500 చెప్తున్నాడు మరక. ఈ మరక ఒకటి 8,500 చెప్తున్నాడు. ఆయన అడుగుతున్నాడు, చూద్దాము. పోతులు ఎట్లా చెప్పినావు జత? పోతులు
పోతులా
ఎంత చెప్తున్నారు?
16.5 చెబుతాడా.
జత 16.5. హాయ్ ఫ్రెండ్స్, పోతులు జత 16.5 చెప్తున్నారండి. ఇవి బాగున్నాయి పోతులు. జత 16.5, 16,500 చెప్తున్నాడు తలుపుల సంతలో. బాగున్నాయి పోతులు. నాకు చాలామంది పోతులు కూడా అడుగుతున్నారు కాబట్టి పోతులు కూడా పెడతాను గైస్. చూడండి బాగున్నాయి పోతులు కూడా. ఎట్లా చెప్పినావుపా? 25? హాయ్ ఫ్రెండ్స్, ఈ తాత మనకు తెలిసిన తాతనే తలుపుల సంతలో. జత వచ్చేసి 25,000తో చెప్తున్నాడు అండి. బాగున్నాయి పొట్టేళ్ళు. జత 25,000. ఎన్ని కేలు వస్తుంది ఒకటి? 15, 16 వస్తుందా? చూడండి ఫ్రెండ్స్, బాగున్నాయి పొట్టేళ్ళు. పెడతాను ఇవి చూడండి, సాయంత్రం లోపల వచ్చేస్తుంది వీడియో. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కనపడుతున్నటువంటి పొట్టేలు గొర్రెలు పిల్లలు వచ్చేసి జత వచ్చేసి 29,000 చెప్తున్నాడు గైస్. ఇది 29,000 చెప్పినాడు పిల్లలతో సహా. జత 29 చెప్పినారు గైస్ తలుపుల సంతలో. ఇది 80 ఇవి. వాళ్ళు అడుగుతున్నారు 23,000కు అడిగినారు, ఇవ్వలేదు. చూద్దాం ఇంకా ఎవరెవరు ఎంతమంది అడుగుతారు దీనికి. బాగున్నాయి ఇవి గొర్రెలు పిల్లలు కూడా.
ఇయ్యా 12,000 చెబుతున్నాను బా.
12,000?
ఆయప్ప రైతు ఆడ ఆయప్ప గడువు చెప్తాను అన్ని.
ఫ్రెండ్స్, 12,000 అయితే చెప్తున్నాడు మన తలుపుల సంతలో. ఇవి చాలా బాగున్నాయి. పక్కన ఉండే గొర్రెలు అడుగుదాము. ఎట్లా చెప్పినావుపా జత? 15,000. అన్ని గొర్రెలా పొట్టేలా? పొట్ల పిల్లల. హాయ్ ఫ్రెండ్స్, మన తలుపుల సంత అండి. 15,000 చెప్పినాడు ఈయన రైతు. బాగున్నాయి పొట్ల పిల్లలు. ఎన్ని కేజీలు వస్తుందో ఒకటి? 7 కేజీలు రాదు? 7 కేజీలు, 7-8 కేజీలు వస్తుంది. ఫ్రెండ్స్ బాగున్నాయి. 15,000 చెప్పినాడు. ఒకటి 7-8 కేజీలు వస్తుంది, ఇది 10 కేజీలు వస్తుంది. బాగున్నాయి ఫ్రెండ్స్, 15,000 చెప్పినాడు. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ పొట్ల పిల్లలకి డిమాండ్ అవుతుంది గైస్ చూడండి. భారీగా అయితే ఉన్నారు ఇక్కడ.
ఉన్నాయి
ఇప్పుడు జత ఎంత పడుతుందో అడుగుదాము. రష్ ఉంది, అడుగుతాను.
ఏంది అట్లా అడుగు ఏమైతే
11,000తో అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్ వాళ్ళు. ఈయన వేయలేదు.
16 కోట్ల పిల్లలు అన్నీ కానీ కొనలేదులే. 13,200తో కొనిడాడు, గుడాలు కొనలేదు. 13,200తో 16 పొట్టేళ్ళు, 16 బెంగళూరుకి ఎత్తినాం.
ఎట్లా చెప్పినారు అన్నవి జత? ఎట్లా చెప్పినారు?
16 చెప్తాడు. 16.5 చెప్తాను.
16.5. హాయ్ ఫ్రెండ్స్, మన తలుపుల సంత అండి. ఎర్ర పిల్లలు నాకు చాలామంది అడిగినారు కదా, పెడుతున్నాను చూడండి. 16,500తో చెప్తున్నాడు అండి.
అడుగు,
బాగున్నాయి ఫ్రెండ్స్ ఎర్రపొట్లు.
మీరు పట్టుకుంటేటి 15.5 చెప్పినా 17.5.
30 పిల్లలు పట్టుకునేట్టు వచ్చేసి 17.5 అయితే చెప్తానండి ఈయన.
30 అన్నా, మళ్ళీ 20 పిల్లలు మించిపోతాయి. అన్ని 16.5 చెప్పినా, మళ్ళీ 1000 రూపాయలే కదా చెప్పిండేది.
బాగుంటాయి ఫ్రెండ్స్ ఈ పిల్లలు.
నువ్వు అడుగునా,
తలుపుల సంత అండి ఇది, ప్రతి శుక్రవారం జరుగుతుంది.
నేనేం పిల్లలు ఎంత పిల్లలు ఉన్నాయనుకున్నా.
ఎవరన్నా రావాలనుకుంటే నెక్స్ట్ వారం శుక్రవారం రండి. నా నెంబర్ ఉంటుంది కదా, నా నెంబర్ కాల్ చేసి మీరు వస్తే నేను కూడా వస్తాను ఫ్రెండ్స్.
మళ్ళీ తక్కువలే అన్న, అడుగునా.
వ్యాపారం జరుగుతుంది ఫ్రెండ్స్.
17,000. 10,000 లేకపోతే అమ్మా ఉండు. 10,000 వాళ్ళు 17.5 చెబితే అన్నీ కూడా
ఆయన 13,000కి అడిగినాడు, ఈయన 17,000 10,000తో చెప్తే 13,000కి నీలేదు. మీరు ఎంత పెట్టచ్చు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ బేరం జరుగుతుంది మన తలుపుల సంతలో, చూద్దాం చూడండి. మేకలు ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి. దీనిలోకి ఎంత పెట్టచ్చు కట్టకండి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి గైస్. 8.5 అంట, 8,500 అంట ఫ్రెండ్స్. అది మరక 8.5, 8.5 బేరం అయిపోయింది ఫ్రెండ్స్. అదొకటి ఆయన తీసుకోబోతున్నాడు చూడండి. ఇక్కడ ఇంకా ఉన్నాయి 2 మేకలు, 4 పిల్లలు ఉన్నాయి. చూద్దాము, ఇంకా బేరం జరుగుతుంది. ఇంకా 32,000 39,000 చెప్తున్నాడు ఆయన, వినపడలేదు ఉన్నాను ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, 35,000తో అయితే అడుగుతున్నారండి ఇక్కడ మన తలుపుల సంతలో. 2 మేకలు, 2 పోతు పిల్లలు, 2 మరకల పిల్లలు 35,000తో అయితే అడుగుతున్నారు అన్న గారికి బేరం జరుగుతుంది చూడండి. లాస్ట్ 35,000కి ఇచ్చేసి పట్టుకోండి అంటున్నాడు ఆయన. 35,000తో లాస్ట్. ఆయనవే లెక్క పెట్టుకుని ఆయనవే 35,000తో అయితే అడుగుతున్నారు. ఆయన చెప్తున్నాడు 35,000తో నాకు ఇచ్చేసి వెళ్ళిపోండి అని. ఆయన మళ్ళీ 38 అంటున్నాడు గైస్.
మరకలు కదా, ఒకటి పోతూ ఒకటి కొదమ, ఒకటి పోతూ ఒకటి కొదమ, రెండు పోతులు రెండు కొదాలు. ఎగురుతాడు ఆయన ఇప్పటికే. ఆయన మళ్ళీ అయ్యి అమ్మని ఎట్లా అమ్ముతాడు?
36,000తో అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్ వాళ్ళు. కట్ట కట్ట ఆయన ఒప్పుకోలే 36,000 కూడా. ఆయన 38,000 అంటున్నాడు లాస్ట్. లాస్ట్కి బేరము తగ్గుతుంది ఉండండి ఫ్రెండ్స్, తగ్గుతుందో చూద్దాము.
37,500తో అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్. 37,500కి అడగమంటారు, అడుగుతున్నారు ఫ్రెండ్స్ వాళ్ళు. 37,500 ఫ్రెండ్స్. కట్ట కట్ట. 37,500కి అయితే అడిగేసినారు. ఆయన కొట్టుకుంటున్నారు, అంత ఎందుకు అడిగినామని. చూద్దాము. ఎట్లా చెప్పినావు మూడు? మూడు పోతులు ఎట్లా చెప్పినావు? ఆ? ఎనిమిదా? ఒకటి 8,000 చెప్తున్నారు ఫ్రెండ్స్ మన తలుపుల సంతలో. పెద్ద అయిపోయి. ఎన్ని కేలు వస్తుంది పా? ఎన్ని కేలు వస్తుంది? 12-13 కేలు రాదు.